ఆ రోజు chandrababu naidu గారు గుర్తుందా? అధికారంలోకి వస్తే పెన్షన్ పెంచిస్తాను, పెంచుతున్నారు. ఇది ఎంతో తెలుసా? ఇది ఆరు వేలు. ఆ, chandrababu గారు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు పెంచితే
ఈయనెవరు? మన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు గుర్తుందా?
అన్న కొంచెం వెనక్కి అన్న మీరన్నా ముందుకు ముందుకు గెలుస్తున్నా.
అది కూడా కొట్టి స్క్రిప్ట్లో మన మాట
ఏం పెన్షన్?
అన్న మధ్యన కొంచెం
నాలుగు వేలు డబ్బులు వస్తుంది, మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచిందా? chandrababu naidu గారు చెప్పాడు, చెప్పినట్టు పెంచాడు. సంతోషమా?
ఒక మినిట్ సరిపోయింది.
జబాయ్.
చాలా.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఐదో డివిజన్ ఈరోజు వృద్ధులకి దివ్యాంగులకి chandrababu naidu గారి పెన్షన్లు పంపిణీ. ఎన్నికల ముందు chandrababu naidu గారు ఒక మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే అటు వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి పెన్షన్లు పెంచుతామని, ప్రతి నెల ఒకటో తారీఖు ఉదయ ఉదయాన్నే వాళ్ళ ఇంటికే వచ్చి పెన్షన్లు అందిస్తామని మాట ఇచ్చారు. ప్రజలు chandrababu naidu గారి మాట నమ్మారు, ఓటేశారు, ఘన విజయాన్ని అందించారు. వాస్తవానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు చేయాలంటే ప్రభుత్వాలకి సాధ్యమే పని కాదు. ఎందుకంటే గత ఐదేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అస్తవ్యస్త అరాచక విధానాలతో రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించారు. సంక్షేమ పథకాలు ఈరోజు chandrababu naidu గారు కాకుండా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా సాధ్యమే పరిస్థితి లేదు. అయినా కూడా తన అపార అనుభవంతో ఏదైతే సంక్షేమ పథకాలు అన్నీ కొనసాగించాలా, అదేవిధంగా ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్ని పూర్తిగా నెరవేర్చాలా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేయాలా, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచంలో ఉండే పారిశ్రామికవేత్తల పెట్టుబడులను ఆకర్షించి పారిశ్రామిక హబ్ గా ఆంధ్రప్రదేశ్ ని తయారు చేయాలని అపార అనుభవంతో chandrababu naidu గారి ఆలోచన విధానంతో, chandrababu naidu గారి సమర్థ విధానాలతో ఈ రోజు ఈ పథకాలు కొనసాగిస్తున్నారు. పథకాలు కొనసాగించడమే కాకుండా ఎన్నికల వేళ ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. అన్నీ కూడా అది ఇదనే తేడా లేకుండా. కాబట్టి chandrababu naidu గారికి ప్రజల ఆశీస్సులు పూర్తిగా ఉండాలని చెప్పని, ఈ యొక్క ప్రజల ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా అటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఏకకాలంలో సాగించి ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలోనే కాదు దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఒక అద్భుతమైన అమరావతి రాజధాని ఏర్పాటు, అదేవిధంగా పోలవరం పూర్తి, ఇవన్నీ కూడా ఈరోజు గత ఐదేళ్లుగా పోలవరం ఎక్కడా కూడా అడుగు ముందుకు పడలా. ఈరోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రం సహాయ సహకారాలతో తన సమర్థ విధానాలతో పోలవరం పరుగులెత్తిస్తా ఉన్నారు. అమరావతి వేగవంతంగా నిర్మాణాలకి సిద్ధమవుతూ ఉంది. ప్రపంచంలోనే అతి మంచి రాజధానిగా అమరావతి నిర్మాణం అయ్యేదానికి బాబు గారు కృషి చేస్తూ ఉన్నారు. మరోపక్క సంక్షేమ పథకాలు, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరోపక్క మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా సమర్థవంతంగా ముందుకు సాగిస్తున్న chandrababu naidu గారిని, తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజలందరూ కూడా అండగా నిలవాలని చెప్పని కోరుతున్నారు.